ఇప్పుడు మీరు iBomma వాడిని పట్టుకున్నారు, కానీ పేద వాళ్ళకి అండగా నిలిచే మూవీ రూల్స్ అనేటువంటి వెబ్సైట్ ని నడిపే ఆ రాక్షసుల్ని కనిపెట్టి వెతకడం మీ తరం కాదురా అని ప్రతి ఒక్క సామాన్యుల ప్రజలైతే మొత్తుకుంటున్నారన్నమాట పోలీసోళ్ళ మీద. అండ్ ఇక మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, ఏమని అంటే మన ఇంట్లో మన అమ్మ నాన్నలన్నా సరిగ్గా మనకు అన్నం పెడతారో లేదో కూడా తెలీదు. కానీ ఈ ఐబొమ్మని నడిపే మన ఉమ్మడి రవి అనేటువంటి వ్యక్తి ఇప్పుడు ఏదైనా కొత్త సినిమా రిలీజ్ అయిన వెంటనే ఆ రోజే సాయంత్రం కల్లా అయితే మనకైతే సినిమానైతే అందుబాటులోకి అయితే తెస్తాడనమాట. అయితే ఇట్లా పొద్దటి నుంచి సాయంత్రం వరకు ప్రతి ఒక్క సామాన్యుల ప్రజలు కష్టపడే వారికి కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా వాళ్ళ లైఫ్ లో ఉండాలన్నమాట. ఆ లైఫ్ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు సినిమా థియేటర్ దగ్గరికి వెళ్తే గుద్దవలుగా పైసలు దెంగుతున్నారు అని చెప్పి మన ఉమ్మడి రవి అన్నయ్య గమనించి సినిమాలనైతే ఐబొమ్మలు అయితే వదిలాడనమాట. ఆ తర్వాత ఇతన్నైతే అన్యాయంగా అరెస్ట్ అయితే చేశారు. అయితే ఇదంతా గమనించినటువంటి మన ప్రజలు ఊరుకుంటారా? ప్రతి ఒక్కరు కూడా పోలీసులను తిడుతున్నారు. మన ఉమ్మడి రవి అన్నయ్యకి సపోర్ట్ చేసుకుంటా ఏమని తిడుతున్నారో ఒక్కసారి ఈ ఫోటోలతో పాటు ఈ కామెంట్ ని కూడా ఒక్కసారి మీరు చదవండి. ఒకసారి చదివి వినిపిస్తాను, వినండి అన్నమాట. హీరోలు రోజుకి ఎంత తీసుకుంటున్నారు ఒక్క యాడ్ ప్రమోషన్ చేస్తే, అలాగే ఎంత తీసుకుంటున్నారు ఒక్క షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తే. ఇలా దోచుకోవడం తప్పు కాదు, కానీ అతను పేద వాళ్ళకి సహాయం చేస్తే తప్పని ముద్ర వేస్తున్నారు. జనాలకి సహాయం చేసే ప్రభుత్వం జనాలకి ఇట్లా ఫ్రీగా అందించే అలాంటి అమాయకమైనటువంటి వ్యక్తిని ఏమంత పెద్ద తప్పు చేశాడని అరెస్ట్ చేశారు అని చెప్పి జనాలైతే ఆగ్రహానికైతే గురవుతున్నారనమాట. అండ్ ఇక ఇంకొంతమంది ఏమంటున్నారు అంటే iBomma అతన్ని పట్టుకొని ఓ పెద్ద గొప్ప పని చేశారు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. కానీ అసలైన బాసుని పట్టుకోవడం మీ తరం కాదు మీ పోలీసులకు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంటున్నారనమాట. అయితే కొంతమంది జనాలు మొత్తం ఐబొమ్మకి అడిక్ట్ అయిపోయారు కదా, సినిమాలు అందులో ఉంటాయి అని చెప్పి. అయితే అదే బ్లాక్ అయింది అనేటువంటి సంగతి మనందరికీ తెలిసిందే అన్నమాట. అయితే ట్రేడ్ పండితులు అందరూ కలిసి ఏమని సజెషన్ చేస్తున్నారు అంటే iBomma పోతే ఏముంది, మూవీ వుడ్ ఉంది, మూవీ రూల్స్ ఉంది, మూవీ స్వాప్ ఉంది, మూవీ ట్రాలర్ ఉంది, ఇలా చాలా రకమైనటువంటి వెబ్సైట్లు ఉన్నాయి, అందులో వెళ్ళి సినిమాలు చూసుకోండి అని చెప్పి కొంతమంది అయితే సజెషన్స్ అయితే ఇస్తున్నారనమాట. సో ఏది ఏమైనప్పటికైతే మన పోలీసులు అన్నయ్యలు అయితే ఏదో సాధించాము అన్నట్టయితే పట్టుకున్నాము మేమే అన్నట్టయితే గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఉమ్మడి రవి అనేటువంటి వ్యక్తి దొరకడానికి కారణం మొత్తం ఆమె భార్యనే అనేటువంటి సంగతి మనకు తెలియకుండా ఆ క్రెడిట్ మొత్తం వాళ్ళ మీద అయితే దుబ్బుకుంటున్నారనమాట. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ రోజటి వీడియోలో. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది, మరి ఎట్లా అనిపించింది మొత్తంలో మొత్తం మీకు వీడియో అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.